పేరు జ్యోతి కొత్తపల్లి నేను రీసెంట్గానే టాలెంట్ షో అనేది కండక్ట్ చేశాను హోప్ఫుల్లీ సక్సెస్ఫుల్ అయ్యింది అది కూడా అండ్ కమింగ్ అప్ నేను డ్రాయింగ్ కాంపిటీషన్ అంటే పెయింటింగ్ కాంపిటీషన్ అనేది అందరికీ పెడదామనుకుంటున్నాను బికాస్ ఏ మనిషిలో ఎలా ఎలాంటి క్రియేటివిటీ ఉందో లేకపోతే వాళ్ళ ఎలాంటి టాలెంట్ ఉన్నదో దీని త్రూగానే మనకు తెలుస్తుంది వాళ్ళ ఆలోచన ఏంటి వాళ్ళ అంటే చిన్నపిల్లలు అయితే వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనుకోని మనకు తెలుస్తుంది పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా సరే సో వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటికి పెడదామని ఒక చిన్న ప్లాట్ఫామ్ అనేది చేద్దాం అనుకుంటున్నాను థ్యాంక్ యూ సో స్వర్ణ గారు రమేష్ గారు అనుష దేవిశ్రీ అంత్ వీళ్ళందరూ నాకు ఎంత సపోర్టివ్గా సపోర్ట్ చేస్తున్నారు ఈ విషయంలో మాత్రం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎన్రోల్ చేయాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి మీరు పింక్ చేసుకోవచ్చు దాట్ ఈస్ సెవెన్ త్రీ ఎయిట్ సిక్స్ వన్ ఫైవ్ త్రీ టూ ఎయిట్ టూ ఇది నెంబర్ అండి ఈ నెంబర్కి మీరు పింక్ చేయవచ్చు అండ్ దేర్ ఈస్ నో ఏజ్ లిమిట్ అండి ఈ విషయం మీద నిన్ను ఎవరికి ఏజ్ లిమిట్ అనేది పెట్టలేదు సో బట్ ఇందులో కూడా చాలామందికి డౌట్స్ ఏమి ఉంటాయి అంటే ఏజ్ నిమిట్లేదు కదా చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి పెట్టినప్పుడు అన్న పెద్ద వాళ్ళకి అంటే విన్నర్ అయిపోతారు కదా అనుకుని అంటారు సో ఈ విషయాల్లో మాత్రం కేటగిరీ వైజ్గా డివైడ్ చేసేస్తాను చిన్నపిల్లలది చిన్నపిల్లలు పెద్ద పిల్లలకి పెద్ద పిల్లలది అండ్ బయట వాళ్ళది అంటే ఇంకా పెద్దవాళ్ళు అంటే వాళ్ళకి డిఫెండ్ సో అలాగా అండ్ ద థీమ్ ఓవర్ హియర్ ఈజ్ అబౌట్ ద నేచర్ అండి నేచర్ గురించి అయినా ఏదైనా పెయింటింగ్ చేయాలి అట్ ద సేమ్ టైం రెయిన్ఫాల్ మౌంటైన్ అయినా ఫాల్ అయినా నేచర్ అయినా థ్యాంక్ యూ సో మచ్ అందరికీ నమస్కారం నా పేరు రణవిష్ వర్మ నేను వరల్డ్ మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్ అండ్ అలాగే ఇంటర్నేషనల్ మౌంటనేర్ని సో రీసెంట్గా జరిగిన కెనడా వరల్డ్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ కొట్టి ఇండియాకి హ్యాట్రిక్ గోల్డ్ మెడల్ తీసుకొచ్చాను అండ్ అలాగే వరల్డ్ హైయెస్ట్ మౌంటైన్స్ అని వితిన్ టూ ఇయర్స్లో కంప్లీట్ చేసి వరల్డ్ టాప్ సిక్స్లో ఉన్నాను అండ్ నెక్స్ట్ నార్త్ స్కీకి వెళ్తున్నాను టు మేక్ ఆర్ ఇండియా మోర్ ప్రౌడర్ అండ్ ఈ ఆర్ వాళ్ళతో కొలాబరేట్ అవడం అండ్ వీరితో పార్టిసిపేట్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది వీళ్ళు చేసే ముఖ్యంగా ఈ టాలెంట్ హండ్స్ అది కల్చరల్ యాక్టివిటీస్ అవ్వచ్చు డ్యాన్స్ అవ్వచ్చు సింగింగ్ అవ్వచ్చు చాలా యాక్టివిటీస్లో చాలా మంచిగా రాబోయే యువతను కానీ టాలెంట్ హంట్ చేసి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తున్నారు అండ్ అలాగే ఈ నెలాఖరులోని ఒక పెయింటింగ్ కాంపిటీషన్ లాంటిది పెడదాం అనుకుంటున్నారు సో దానివల్ల పిల్లల్లో ఈ ఇమాజినరీని ప్రజెంట్ చేసే ఒక నైపుణ్యం బాగా డెవలప్ అవుద్ది సో వాళ్ళందరికీ ఒక మంచి ఆపర్చునిటీ అవుతుంది సో ఈ ఆపర్చునిటీ కల్పిస్తున్న విజయవాడ కంగ్రాచులేషన్స్ చెప్తూ థ్యాంక్ యూ చెప్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ జై భారత్ నా పేరు స్పర్ణ నేను బేసిక్గా ఫే ఫ్యాషన్ డిజైనర్ అండ్ ఐడబ్ల్యూసి ఓషన్ సిటీ మెంబర్ అండ్ అదేవిధంగా పొలిటికల్లో కూడా ఉన్నాను ప్రతి పిల్లల్లో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది సో సింగింగ్ అనుకోవచ్చు డాన్సింగ్ అనుకోవచ్చు ఎవ్రీథింగ్ ఎవ్రీ టాలెంట్ విల్ బీ దేర్ ఇన్ చిల్డ్రన్స్ చిల్డ్రన్స్ అనే కాదు ఏజ్ లిమిటెడ్ అని లేదు ఇందులోని సో ఈ క్రియేటివిటీ పెయింటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే చాలామంది పిల్లలు బ్యాక్ ఉండిపోతున్నారు సో దాన్ని బేస్ చేసుకొని ఈరోజు బీజేఆర్ అని ఒక సంస్థ ద్వారా అందులో తన విజయర్ అనే అబ్బాయి వాళ్ళ మదర్ జ్యోతి అనే ఆధ్వర్యంలో ఈ ఈవెంట్ని చేయబడుతుంది సో ప్రతి ఒక్కరి పిల్లల్ని కూడా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు మేమందరం కూడా దాని కాన్సెప్ట్ బేస్ మీద ఆ ఈవెంట్ చేయాలని అలాగే డేట్ కూడా మెన్షన్ చేస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ ఎన్రోల్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈవెంట్ కూడా ముందుకు నడిపిస్తామని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరు కూడా థ్యాంక్ యూ చెప్తూ Thank you so much. This is Anusha, and I've been working as a supervisor in content company. So I'm feeling very delighted to work with the VJR organization. So earlier, if you could see, uh, recently uh, we just had a talent hunt where the kids has projected their talent, and there was a mesmerizing show. And going forward, we are just looking forward for this uh, painting competition, and we would really encourage everyone. There's no age limit, and the theme would be nature. అండ్ వీ వుడ్ వీఆర్ జస్ట్ లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ ఎవ్రీ వన్స్ యాక్టివ్ పార్టిసిపేషన్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఐఎమ్ డాక్టర్ దేవిశ్రీ ఐఎమ్ అస్క్లోస్ కెలిటల్ అండ్ అ స్పోర్ట్స్ ఫిజియోథెరపిస్ట్ అండ్ ఐఎమ్ ఫస్ట్ రన్నర్ అప్ ఇన్ మిస్సెస్ ఇండియా ఆంధ్రప్రదేశ్ విజే ఆర్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ మంత్ ఎండ్లో ఆర్ట్ కాంపిటీషన్ అనేది కండక్ట్ చేస్తున్నారు సో ఇన్ ఏప్రిల్ వీ హ్యావ్ అ వరల్డ్ ఆర్ట్ డే సో దానికి సంబంధించి వీళ్ళు ఫెబ్లో ఫెబ్ ఎండ్లో వాళ్ళు ఆర్ట్ కాంపిటీషన్ అనేది ప్రతి ఒక్కరికి కండక్ట్ చేస్తున్నారు దెర్ ఇస్ నో ఏజ్ లిమిట్ ఎవ్రీ వన్ కెన్ పార్టిసిపేట్ సో మనకి వరల్డ్ ఆర్ట్ థీమ్ ఈ ఇయర్ వచ్చేసి ద గార్డెన్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కల్టివేటింగ్ కమ్యూనిటీ త్రూ ద ఆర్ట్ సో మనం ఇచ్చిన థీమ్ కూడా ఎవరైతే ఎన్రోల్ చేసుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళు థీమ్ రెయిన్ఫాల్ కానీ లేదా నేచర్ గురించి కానీ వాళ్ళు ఏదైనా ఆర్ట్ వేయచ్చు సో మేము చూసేదల్లా ప్రతి ఒక్కళ్ళలోని ఏ టైప్ ఆఫ్ ఆర్ట్ అనేది వాళ్ళు ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నారో దే ఆర్ మోస్ట్ వెల్కమ్ టూ హండ్రెడ్ అనేది రిజిస్ట్రేషన్ ఫీజ్ ఉంటుందండి సో ఇందులో ఎనీ టైప్ ఆఫ్ ఆర్ట్ మీరు ఎగ్జిబిట్ చేయొచ్చు సో ఆల్ ద మెటీరియల్ విచ్ యూ వాంట్ టు ఎగ్జిబిట్ దేర్ మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది ద డ్రాయింగ్ షీట్స్ కానీ వాట్ ఎవర్ మెటీరియల్ మీరు క్రయాన్స్ యూజ్ చేసిన ప్యాస్టల్స్ యూస్ చేసిన ఎనీ టైప్ ఆఫ్ ఆర్ట్ మీకు ఇష్టమైనది మీరు అక్కడ ఎగ్జిబిట్ చేయొచ్చు అండ్ ఇందులో మనం టాప్ త్రీ అనేది ప్రతి ఒక్క కేటగిరీకి సెలెక్ట్ చేస్తాము అండ్ దేర్ విల్ బి త్రీ కాన్సలేషన్ ప్రైజెస్ ఫర్ ఈచ్ కేటగిరీ విజయర్ కిడ్స్ అండ్ కిడ్స్ టాలెంట్ అండ్ ఫ్యాషన్ షో ఏదైతే మనం జరిగిందో సో ఇది దీ సిరీస్లో నెక్స్ట్ పార్ట్ వచ్చేసి డ్రాయింగ్ కాంటెస్ట్ అండి సో ఆల్రెడీ మన మేడం గారు చెప్పారు జస్ట్ ఐ వాంట్ టు యాడ్ అ ఫ్యూ పాయింట్స్ టు దాట్ ఇందులో వచ్చేసి మనకి ప్రతి పార్టిసిపెంట్కి సర్టిఫికెట్స్ అనేవి ఇస్తారండి టాప్ త్రీ కేటగిరీస్కి ఇస్తారండి ఓకే అండ్ థీమ్ ఈజ్ నేచర్ ఏదైనా సరే ప్రకృతికి ప్రకృతికి రిలేటెడ్గా సంబంధించి ఏదైతే పెయింటింగ్ మీరు ఏదైతే మీరు గీద్దాం అనుకుంటున్నారో యూ క్యాన్ డూ దాట్ ఓకే ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్